దేవభూమిలో వరద విలయం కన్నీళ్లు పెట్టిస్తోంది. ప్రకృతి సృష్టించిన పెను విపత్తు ఎన్నో కుటుంబాలను చిదిమేసింది. ఇలాంటి ప్రకృతి విపత్తులో రెస్క్యూ బృందాలు ఆర్మీ సాహసోపేతంగా మెరుపు వేగంతో పనిచేస్తున్నాయి. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన చూరల్మాల గ్రామంలో కొత్తగా నిర్మించిన బెయిలీ బ్రిడ్జ్ నిర్మాణానికి నాయకత్వం వహించిన మేజర్ సీతా షెల్కే వయనాడ్ వారియర్గా మారారు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించారు. ఆమెనిప్పుడు కేరళ ప్రజలు టైగర్ అని పిలుస్తున్నారు. వయనాడ్ పేరు వినగానే ప్రకృతి విధ్వంసం కళ్ల ముందు కదలాడుతోంది. వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఇలాంటి సమయంలో ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ కూడా చాలా కష్టంగానే మారింది. ఇలాంటి ఇబ్బందులను అధిగమించేందుకు ఆర్మీ అక్కడ యుద్ధ ప్రాతిపదికన వంతెన నిర్మించింది. ఈ వంతెన నిర్మాణంలో కీలకంగా వ్యవహరించిన మహిళా ఆర్మీ అధికారి మేజర్ సీతా షెల్కే గురించి ఇప్పుడు చర్చ జరుగుతోంది. చూరల్మలై ముండక్కేలను కలుపుతూ సైన్యం నిర్మించిన బెయిలీ బ్రిడ్జ్ నిర్మాణానికి నాయకత్వం వహించారు మేజర్ సీత. కొండచర్యలు విరిగిపడడంతో ముండక్కై వద్ద వంతెన కూలిపోయి ముండక్కై చూరల్మలై మధ్య కనెక్షన్ తెగిపోయింది. దీంతో సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకోలేకపోయారు. దీంతో భారత ఆర్మీకి చెందిన మద్రాస్ ఇంజనీర్ గ్రూప్ రంగంలోకి దిగింది. నూట నలభై నాలుగు మంది సైనికులున్న ఈ బృందానికి మేజర్ సీతా షెల్కే నాయకురాలు. అంతేకాదు, ఈ టీంలో ఈమె ఒక్కరితే మహిళ కూడా. ఈ బృందాన్ని మద్రాసు సాపర్స్ గాను పిలుస్తారు. ఆర్మీ మార్గాల్ని క్లియర్ చేయడం, బ్రిడ్జ్ల నిర్మాణం చేపట్టడం, యుద్ధ సమయాల్లో మందు పాత్రల్ని గుర్తించి వాటిని నిర్వీర్యం చేయడం మొదలైనవి ఈ బృందం విధులు. ఇందులో భాగంగానే వైనాడ్లోనూ కూలిన వంతెన పక్కనే ఓ బెయిలీ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టింది ఈ బృందం. ఇది రవాణా చేయడానికి వీలుగా ఉండే ఓ పోర్టబుల్ వంతెన. దీని నిర్మాణానికి కావలసిన పరికరాల్ని ఢిల్లీ, బెంగళూరు నుంచి తెప్పించారు. దాదాపు నూట తొంభై అడుగుల పొడవైన ఈ వంతెన నిర్మాణాన్ని తన బృందంతో కలిసి కేవలం ముప్పై ఆరు గంటల్లోనే పూర్తి చేశారు సీత. పంతొమ్మిది స్టీల్ ప్యానెల్స్ ని సపోర్టుగా తీసుకుని దానిపై ఒక్క అతుకు కూడా లేకుండా సింగిల్ ప్లాట్ఫామ్ ని అమర్చింది ఈ బృందం. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్నా ఆ ప్రాంతంలో ఎలాంటి టాయిలెట్, ఇతర కనీస సదుపాయాలు లేకపోయినా ఇవన్నీ పక్కన పెట్టి క్షేత్రస్థాయిలోనే విధులు నిర్వర్తించారు సీత.
మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లా గడిల్గావ్కి చెందిన సీతా షెల్కే ఆర్మీలో చేరారు. చెన్నై ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో ట్రైనింగ్ పూర్తి చేశారు. ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ ఇండియన్ ఆర్మీకి చెందిన ఒక శిక్షణా సంస్థ. ఇది షార్ట్ సర్వీస్ కమిషన్ కోసం అధికారులకు ట్రైనింగ్ ఇస్తుంది. దీనిలో భాగంగా సైన్యంలోని ఆర్మీ మెడికల్ కార్ప్స్ మినహా సైన్యంలోని అన్ని విభాగాలకు చెందిన ఆఫీసర్స్ కోసం నలభై తొమ్మిది వారాల అండర్ గ్రాడ్యుయేట్ కోర్సును రూపొందించారు. బెంగళూరులోని మద్రాస్ ఇంజనీరింగ్ గ్రూప్ కి చెందిన డెబ్బై మంది సభ్యుల బృందంలో మేజర్ సీతా షెల్కే మాత్రమే మహిళా అధికారి. ఆమె పర్యవేక్షణలో ఆర్మీ సిబ్బంది రికార్డు స్థాయిలో ముప్పై ఆరు గంటల్లోనే బెయిలీ వంతెనను నిర్మించింది. కొత్తగా నిర్మిస్తున్న వంతెనపై మేజర్ షెల్కే నిల్చుని ఉన్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.